నిజమే కదా? దేవుడు మనల్ని రక్షించుకున్నది ఎందుకు? జ్ఞానాన్ని ఇచ్చింది ఎందుకు? తెలివినిచ్చింది ఎందుకు? సువార్తను ఇతరులకు ప్రకటించడానికి, క్రీస్తులో ఒక వ్యక్తిని బలపరచడానికి. బలహీనులైన వారిని ఏం చేయాలి? బలపరచాలి. ఆ తెలివిని మనం ఏం చేయాలి? ఉపయోగించాలి. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఇప్పుడు ప్రియులారా, దేవునికి ఇష్టులైన వానికి ఏమండి, కేవలం జ్ఞానమే కాదు, తెలివే కాదు, ఇంకో మాట అన్నారు అక్కడ, ఆయన ఆనందాన్ని అనుగ్రహిస్తాడంట. ఆమేన్. ఇప్పుడు దేవునికి ఇష్టలుగా బ్రతికిన వాని జీవితంలో, కుటుంబంలో ఏం చేస్తాడు? నిజంగా ఆనందాన్ని ఇస్తాడు. ఏమిస్తాడు నాన్న చెప్పండి? ఆనందాన్నితో దేవుడు ఇస్తాడు. ఆనందముతో నీ కుటుంబాన్ని నింపబోతున్నాడు. ఏ విషయంలో ఆనందం మనం కోల్పోయామో, ఏ విషయంలో ఆనందాన్ని ఏమంటే సాతానుడు తీసివేశాడో, ఏమంటే నువ్వు దేవునికి ఇష్టడుగా బ్రతికితే నీ కుటుంబంలో దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడు? ఒక ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నేను అంటాను, రోగం తీసేస్తే ఆనందం కదా? చెప్పండి. అప్పులు తీసేస్తే ఆనందం కదా? మంచి ఇల్లు ఇస్తే అమ్మా కుదురా నీకు ఆనందం కదా? మాట్లాడాలి అందరూ, ఆనందమే కదా? ఏమంటే వాళ్ళకే కాదు, మనకే ఆనందమే. మన సమస్యలు, మన బాధలు, మన కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి తీస్తే ఆనందమేగా. దేవునికి ఇష్టలుగా మనం ఉన్నప్పుడు, ఇష్టలుగా మనం జీవించినప్పుడు మన జీవితాలలో దేవుడు ఆనందంతో నింపబోతున్నాడు. ఇది మూడవది. నాలుగవదిగా మనం చూచినప్పుడు యేసు ప్రభులు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనంలో ఏమండి, దేవదూతలు ఏం చేస్తారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఎవరికటండి?
దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులు, ఆయనకిష్టులైన
ఆయనకిష్టులైన మనుషులకు.
భూమి మీద సమాధానం.
మూడవదిగా, నాలుగవదిగా భూమి మీద ఏమి ఇవ్వబోతున్నాడంటే సమాధానము. అందరూ చెప్పండి, ఏంటి? ఎవరికండి? దేవునికి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. నిజమే, చాలా కుటుంబాలలో సమాధానం లేదు. నేను ఎప్పుడు చెప్తాను, పాపం ఉంటే సమాధానం ఉండదు, రోగం ఉంటే సమాధానం ఉండదు. మొట్టమొదటిగా 12 ఏళ్ల రక్తస్రావ స్త్రీ తన జీవితంలో తిరగని డాక్టర్ లేడు, వాడని మందు లేదు. ఏమంటే తగ్గిందమ్మా? ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం, రోగం కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, అది తగ్గట్లేదనుకోండి, మందుల దారి సమాధానం ఉంటుందా? అందులోనికి ఆమెకు వచ్చిన రోగం స్త్రీలుగా మీకు తెలుసు ఎంత భయంకరమో. ఒక సంవత్సరం కాదు నాన్న, 2 సంవత్సరాలు కాదు నాన్న, ఏకంగా 12 సంవత్సరాలు. యూదుల ఆచార ప్రకారం ఆ స్త్రీ కడగా ఉండాలి కానీ ఇంట్లో ఉండకూడదు. అంటే 12 సంవత్సరాలు ఇంట్లో లేదు, భార్యాభర్తలు దూరంగా ఉన్నారు. అంటే సమాధానం ఉందా? పిల్లల మధ్యలో ఈమెకి సమాధానం ఉందంటే సమాధానం లేదు. ఇప్పుడు ఆ విషయాన్ని ఎవరు గమనించారంటే యేసయ్య గమనించాడు. తన జీవితంలో విసిగి వేసారిపోతున్న తన జీవితంలో ఎవరో చెప్పారు యేసు ప్రభుని గురించి. నేను యేసు దగ్గరికి వెళితే, నేను యేసు దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముడితే నేనేమవుతాను? బాగుపడతానని విశ్వాసం. ఇప్పుడు ఆమె విశ్వాసము ఎప్పుడైతే ఆమెలో కలిగిందో, బైబిల్ ఏం రాయబడి ఉంది? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. ఇప్పుడు విశ్వాసం ఆమెలో ఎప్పుడైతే కలిగిందో, ఇప్పుడు ఆమె ఎవరికి ఇష్టమైందంటే యేసయ్యకి ఇష్టమైంది. అంతే కదా? చెప్పండి, ఆమె విశ్వాసం ఏంటి? నేను యేసు దగ్గరికి వెళతాను, ఆయన వస్త్రాన్ని ముడతాను, నేను బాగుపడతాను. నిజమే కదా? ఇప్పుడు ఆ విశ్వాసం మనలో ఉండాలి. దేవుడు ఏదైనా చేయగలడు అనే విశ్వాసం. ఒకప్పుడు మన పరిస్థితులకు మించిన సమస్యలు ఉంటాయి, కానీ నేను విశ్వసిస్తే నా జీవితంలో దేవుడు ఈ కార్యము చెయ్యగలడు అని నువ్వేం చేయాలా? విశ్వసించాలి. దేవుడు మంచి ర్యాంక్, నేను రాస్తున్న ఎగ్జామ్స్ ద్వారా దేవుడు మంచి ర్యాంక్ని ఇస్తాడని నువ్వేం చేయాలి? చెప్పాలి, విశ్వాసం ఉంచాలి. అయ్యి బాబోయ్, నేనా రాయాలా, పాస్ అవుతాను అని అవిశ్వాసం నువ్వు ఉంటే నువ్వు ఎప్పటికీ పాస్ అవ్వలేవు. నీ మీద నీకు ఒక విశ్వాసం ఉండాలి. నా ప్రభువు దీనిని చేయగలడు, దీనిని సాధించగలడు. ఇంక ఎంతసేపు చూసినా మనకి దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. కానీ సాతానుడు ఏం చేస్తున్నాడు? లోకం మీద ఎక్కువసేపు సెల్ ఫోన్ మీద, దాని మీద, దీని మీద, దాని మీద ఉన్న ధ్యాస దేవుని మీద ఉండదు, ప్రార్థన మీద ఉండదు, దేవుని సన్నిధి మీద ఉండదు, ఇప్పుడు విశ్వాసం మీద కూడా ఉండదు. నేనంటాను, విశ్వాసం మీద ఉన్నప్పుడే దేవుడు అసంచలమైన కార్యాన్ని దేవుడు చేయగలడు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ప్రార్థించే ప్రతి విషయాన్ని గురించి కూడా నేను విశ్వసిస్తున్నాను, దేవుడు ఇన్ని కార్యములు చేసిన దేవుడు ఈ కార్యం చెయ్యడా అని. నేను విశ్వాసంలో ఎప్పుడు చెక్కి చెదరను. కానీ దేవుడు చేసే వరకు మనం ఏం చేయాలి? ఎదురు చూడాలి. ఆమేన్.
దేవుని దగ్గర ఒక వడంబడికి చేశాను. ప్రభువా, నేను అప్పు చేయను, నువ్వు చెయ్యాలి అని విశ్వసిస్తున్నాను. నిజమండి, వాస్తవం. విశ్వసించినప్పుడు దేవుడు ఎందుకు చేయడు? ఇప్పుడు నేను యేసు దగ్గరికి వెళ్తాను, నేను ఆయన వస్త్రాన్ని ముడతాను, నేను బాగుపడతాను. హాస్పిటల్ దగ్గర తిరిగింది, కానీ ఆమెకి తగ్గల. ఇప్పుడు యేసు దగ్గరికి వెళ్ళిందండి, ఆయన వస్త్రాన్ని ముట్టిందండి. ఎప్పుడైతే ఆయన వస్త్రాన్ని ముట్టిందో వెంటనే ఏమైంది? ఆమె రక్తధార ఏమైందండి? కట్టడింది. Praise the lord. ఆమె బాధ ఏమైంది? నివారణ అయింది. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసే అన్నాడు, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచి. ఆయన ఏమిచ్చాడు? నువ్వు సమాధానముతో వెళ్ళు. ఆమేన్. ఇప్పుడు యేసు దగ్గరకు వచ్చిన ఆమె జీవితంలో యేసు ఆమెకి ఏమిచ్చాడు అంటే సమాధానం ఇచ్చాడు. దేని ద్వారా అంటే విశ్వసించుట ద్వారా, విశ్వాసము ద్వారా ఆమె దేవునికి ఇష్టరాలయ్యింది. అందుచేత యేసయ్యని ఏం చేశాడు? ఆమెను బాగు చేశాడు కదండి, స్వస్థతనిచ్చాడు కదా. మందుల వల్ల తగ్గలేనిది, డాక్టర్ వల్ల తగ్గలేని తన రోగమును నయము చేయటమే కాదు, ఆ రోగం వల్ల ఆమెకు సమాధానము లేదని ఎరిగిన వాడే నా ప్రభు ఆమె కుటుంబంలో సమాధానాన్ని ఇచ్చాడు. ఎస్, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారులారా, మీరు ఏ బలహీనతతో బాధపడుతున్నారు, ఏ రోగములతో బాధపడుతున్నారు, ఒకవేళ మందులు వేసుకుంటున్నా తగ్గలేదని నిరాశతో ఉంటే టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నా నీతోనే నా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు విశ్వసించగలిగితే, విశ్వాసము ద్వారా నీవు దేవునికి ఇష్టడుగా మారగలిగలిగినట్లయితే నా ప్రభువు ఏదైనా చేయగలడు. ఆమేన్. నిన్ను స్వస్థపరచగలడు. దేవుడు నీకు ఆరోగ్యమునివ్వగలడు. సమాధానము లేని నీ జీవితంలో ఆయన సమాధానం ఇవ్వగలడు. రెండవదిగా, పాపం ఉంటే సమాధానం ఉండదు. పాపాత్మురాలైన స్త్రీ, ఆమె ఏమి పాపం చేసిందో తెలియదు, కానీ ఆమె పేరు మాత్రం పాపాత్మురాలని రాయబడింది. ఆమె ఎవరో, యేసు ఎవరో తెలుసుకుంది. మనకు తెలుసు కదా, యేసు దగ్గరకు ఎలా వచ్చిందని విశ్వాసంతో వచ్చింది. కారణం ఏంటంటే, నా పాపాలు క్షమించడానికి యేసు ప్రభు వచ్చాడు, నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఖరీదైన అత్తరు తీసుకుని వచ్చింది. ఆయన భోజనానికి పిలిచాడు ఒక ఆయన, సీమోను గారని పరిచయుడు. ఏమండి, భోజనం దగ్గర కూర్చుంది, ఆయన కూర్చున్నాడు. ఈమె వెళ్ళి ఏం చేస్తుందంటే కన్నీటితో యేసయ్య పాదాలను కడుగుతూ ఉంది. తన తలకుర్రులతో యేసయ్య పాదాలను తుడుస్తూ ఉంది. ఈ స్టోరీ అంతా మనకు తెలుసు. ఇప్పుడు కన్నీటితో యేసయ్య పాదాలను కడుగుతూ ఉంది, తన తల కుర్రులతో యేసయ్య పాదాలను ఆమె తుడుస్తూ ఉంది.
ఇంతకీ ప్రియులారా, ఆమె యేసు దగ్గరికి ఎందుకు వచ్చింది? విశ్వాసంతో వచ్చింది. కారణం ఏంటంటే, నా పాపములను యేసయ్య క్షమిస్తాడు అని. యేసయ్య ఏమన్నాడు? ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది కాబట్టి ఆమె విస్తార పాపములను నేనేం చేశాను? క్షమించాను. అందరూ చప్పట్లు కొట్టండి గట్టిగా. నువ్వు ప్రేమించగలిగే మనసు నీలో ఉంటే, విశ్వసించగలిగిన హృదయం నీలో ఉంటే నువ్వు దేవునికి ఇష్టడుగా మారగలవు. దేవునికి ఇష్టడుగా నువ్వు మారగలవు. ఇప్పుడు సీమోను పరిచయుడైన సీమోనుతో చెప్తున్నాడు, హే, నువ్వు నన్నింటికి పిలిచావు, కాడు కడుక్కుంటాక నీళ్ళు ఇచ్చావా? ఈమె కన్నీటితో నా పాదాలను కడుగుతుంది. యూదుడికి ఇంటికి వచ్చిన వారిని ముద్దు పెట్టుకుంటారు, అలా ఆచారం అది. నువ్వు చేసావా? నువ్వు చేయలేదు. ఈమె వచ్చిన కానించి నా పాదాలను ఏం చేస్తుంది? ముద్దు పెడుతుంది అని చెప్పి చివరికి ఆయన ఆమెతో యేసయ్య ఏమంటున్నాడు? కుమారి, నీ విశ్వాసమే నిన్ను రక్షించాను. నువ్వు ఎలాగ వెళ్ళమంటున్నాడు? పాపం ఉంటే నీ కుటుంబంలో నీకు సమాధానం ఉండదు నాన్న. నీలో పాపం ఉంటే సమాధానం ఉండదు. నీలో పాప క్రియలు ఉంటే వాళ్ళు ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు యేసయ్య ఆమె పాపాలను క్షమించి ఆమెకి ఏమిస్తున్నాడు? సమాధానం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నీవు నేను ఆయనకిష్టులుగా బ్రతకాలి, ఆయనకిష్టులుగా జీవించాలి. అలాగా మనము జీవించినప్పుడే మన జీవితాలలో ఉన్న అసమాధానాన్ని తీసి నీ కుటుంబంలో సమాధానాన్ని ఇస్తాడు. రోగం వలన సమాధానం లేదా? పాపం వలన సమాధానం లేదా? అప్పుల వలన సమాధానం లేదా? అనారోగ్యం వలన సమాధానం లేదా? నీ హృదయంలో ఏంది ఆందోళన? దేని గురించి ఆందోళన? నువ్వు దేని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. నువ్వు దేవునికి ఇష్టడుగా ఉంటే ఏం చేయాలన్నా దేవుడే చేసేస్తాడు. ఆమేన్. నీకు సమాధానాన్ని ఇస్తాడు. ఇది ఎన్నోది అంటే నాలుగోది. ఐదవదిగా మనం చూసినప్పుడు ఒక వ్యక్తి దేవునికి ఇష్టడుగా ఉంటే, సామెతల గ్రంథం 3వ అధ్యాయం, దయచేసి ఐదో మాటగా మనం ధ్యానం చేద్దాం. 3వ అధ్యాయం దయచేసి 12వ వచనం. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించే వారిని ఆయన ఏం చేస్తాడు?
యెహోవా ప్రేమించు వారిని గద్దించును.
అమ్మ వినండి. ఐదవదిగా దేవునికి ఇష్టలైన వారిని గద్దించి దేవుడు ఏం చేస్తాడంటే సరి అయిన మార్గములో దేవుడు నడిపిస్తాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఇప్పుడు తండ్రి అంట తనకిష్టమైన కుమారుని ఏం చేస్తాడంట? గద్దించు రీతిగా.
యెహోవా తాను ప్రేమించే వారిని ఏం చేస్తున్నాడు? నేనంటాను, గద్దించేది ఎందుకో తెలుసా? సరి అయిన మార్గములో మనల్ని నడిపించడానికి. ఎస్, నిజమే కదా. ఇప్పుడు మన పిల్లల్ని మనకి ఇష్టం అన్నప్పుడు ఏం చేస్తాం? తప్పు చేసినప్పుడు గద్దిస్తామా లేదా? ఇష్టం ఉండేది గద్దిస్తాం అంటే వాడిని సరైన మార్గములో నడిపించడానికి. సరైన మార్గములో నడిపించడానికి నువ్వు గద్దించలేదనుకోండి, అని పొగిడావనుకోండి, నెత్తెక్కి కూర్చొని ఇంకా ఏం చేస్తారంటే గారం పెట్టి చాలామంది అలా చేస్తారు. కానీ తండ్రి తనకిష్టమైన కుమారుని గద్దించే రీతిగా దేవుడు కూడా తన ఇష్టమైన వాడిని ఏం చేస్తాడంట? నేను గద్దించేది ఎందుకంటే, ఇప్పుడు దావీదును కూడా గద్దించాడు తప్పు చేసినప్పుడు. ఎవరిని పంపించి? నాతాను ప్రవక్తను పంపించి. ఇప్పుడు నాతాను ప్రవక్త వచ్చి గద్దించినప్పుడు దావీదు తన జీవితంలో సరి చేసుకున్నాడండి. మళ్ళీ ఎప్పుడూ కూడా దావీదు ఆ తప్పు చెయ్యలేదు. అనేక పర్యాయములు దేవుడు తన వాక్యం చేత నిన్ను గద్దిస్తాడు. ప్రవక్త చేత గద్దించబడిన వాడు సేవకుని ద్వారా గద్దించినప్పుడు, వాక్యం చేత గద్దించినప్పుడు ఎందుకు దేవుడు గద్దిస్తాడంటే, నీవు ఆయనకి ఇష్టడు కాబట్టి నిన్ను సరైన మార్గములో నా ప్రభువు నడిపించడానికే ఆయన నిన్ను గద్దిస్తున్నాడు. ఆమేన్. అదే ఆశాను గద్దించినప్పుడు ఏమండి, ఆయన లోబడలా. ఏం చేశాడు తెలుసా? అనాని అనే ప్రవక్తను పంపించాడు. ఒరే బాబు, ఎంతకన్నా విస్తారమైన సైన్యం వచ్చినప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఏమండి దేవునికి సహాయం చేస్తే శత్రుల మీద జయించాడురా. ఇప్పుడు ఈ కొంతమంది జయానికి నువ్వు మతి తప్పేందుకు ప్రవర్తించావు అని అనాని అనే ప్రవక్త ఆ రాజైన ఆశాన్ని గద్దించినప్పుడు ఏం చేశాడు తెలుసా? అతన్ని బంధించి ప్రవక్తను తీసుకెళ్ళి ఆ చెరసాల్లో పాడేశాడు. ఏంటి గద్దించాడు అని. అనాని అనే ప్రవక్తను పంపిస్తే ఆశ గద్దింపుకు లోబడలేదండి. దేవుడు మాట్లాడేది గద్దించేది ఎందుకండి? సరిచేయడానికే కదా, సరి అయిన మార్గంలోనే కదా. తేలిన ఫలితార్థం ఏంటో తెలుసా? అతడు వైద్యులనే సంప్రదించాడు కానీ దేవుని దగ్గర విచారం చేయలేదట. పాదములో జబ్బు పుట్టి రాజైన ఆశ మరణించినట్లు చరిత్ర, బైబిల్ చరిత్ర చెప్తుంది. నేను అంటాను, దేవుడు ఒక వ్యక్తిని ఇష్టపడ్డాడు అంటే ఆ వ్యక్తిని గద్దిస్తాడు ప్రేమతో. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని సరిచేయడానికి, నిన్ను సరైన మార్గములో పెట్టడానికే ప్రవక్తలైన వారిని, భక్తులైన వారిని ఆయన గద్దించిన విధానం కూడా అదే కదా. ఏమండి, నీ మీద నువ్వు ఇష్టడు, రెండు మాటలు ఉన్నాయి. నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఇష్టపడుతున్నాడు ప్రభు.
ఏం చేస్తున్నాడు? నిన్ను ఇష్టపడుతున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టే నువ్వు తప్పు చేసినా పాపం చేసినా దేవుడు గద్దించేది అందుకే. ఎందుకో తెలుసా? నిన్ను సరి అయిన మార్గములో పెట్టడానికి. ఆరవదిగా మనం చూచినప్పుడు ప్రియులారా, ఆరవదిగా మనం చూచినప్పుడు దేవుడు మనతో మాట్లాడే ఆరవ మాట ఏంటో తెలుసా? సామెతల గ్రంథం 16వ అధ్యాయం. ఒకసారి మనం 6, 7 వచనాలు మనం చూద్దాం.
కృపా సత్యముల వల్ల దోషమునకు
కృపాసత్యము వల్ల, సరే డైరెక్ట్గా 7వ వచనంకి వచ్చేద్దాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువులను సహా మిత్రులుగా మార్చేస్తాడు.
యెహోవాకు ఆయన వాని
ఆమేన్. ఒకని ప్రవర్తన యెహోవాకి ఇష్టమైనప్పుడు లేదా ప్రీతికరమైనప్పుడట ఆయన ఏం చేస్తాడంట? నీ శత్రువుని సహా దేవుడు ఏం చేస్తాడు? మిత్రునిగా మార్చేస్తాడు. ఇప్పుడు మన ప్రవర్తన దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడట ఆయన శత్రువుని సహా దేవుడు ఏం చేస్తాడు? మిత్రులుగా దేవుడు చేస్తాడు. ఒకప్పుడు శత్రువే అన్నగారు యాకోబుకి. ఎప్పుడైతే యబ్బోకు రేవులో తెల్లవార్లు ప్రార్థన చేసి తుంటి నరం ఇరిగినా సరే, దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను నిన్ను వదలను. ఎంతకీ ఆయన యబ్బోకు రేవులో ఏడ్చింది ప్రార్థించింది ఎవరి గురించి? తన అన్నగారిని శత్రువుగా వెళ్ళిపోయాడుగా, చంపేస్తాడేమో అనే భయం ఎవరిలో ఉంది? యాకోబులో ఉంది కదా. యాకోబు ఆ రాత్రి నాన్న యబ్బోకు రేవులో ప్రార్థన చేసి ఏమండి దేవునికి ఇష్టడుగా మారిపోయాడండి. దేవుడు అంటాడు, నీ పేరేంట్రా అని. యాకోబు, రేయ్ ఇక నీ పేరు యాకోబు కాదు, నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు కాబట్టి ఇశ్రాయేలు. హల్లెలూయా. ఆ ప్రార్థన అయిన తర్వాత మరుసటి రోజు ఒంగొంగ వస్తా ఉన్నాడు. అన్నగారేమో అన్నగారిని చూశాడు భయపడతా ఉంటే, అన్నగారేమో తమ్ముని చూసి ఏం చేస్తాడు? పరుగు పరుగున వచ్చేస్తున్నాడు. హల్లెలూయా. తమ్ముడు అనుకుంటున్నాడు, ఈ రోజు మా అన్నగారు నన్ను ఏం చేస్తాడు అనుకుంటున్నాడు. తీరా దగ్గరకు వచ్చేటప్పటికి అన్నగారు మెడ మీద పడి ముద్దులు పెట్టి ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నేనంటాను, యాకోబు జీవితం ప్రార్థన ద్వారా ఆ రాత్రి దేవునికి ఇష్టడిగా మారిపోయింది కదా. దేవునికి మొర్ర పెడతారు, తన జీవితం మారిపోయింది కదా. దేవుని దగ్గర అంగలార్చినప్పుడు ఏమన్నా తన బ్రతుకు మారిపోయింది కదా. ఇప్పుడు దేవునికి ఇష్టడయ్యాడు కాబట్టి తన శత్రువైన తన అన్నగాని ఏం చేశాడండి? మిత్రుడుగా మార్చలేదా? మరి నీ క్యారెక్టర్, నా క్యారెక్టర్, నీ ప్రవర్తన, నా ప్రవర్తన దేవునికి ఇష్టడుగా ఉన్నప్పుడు ఎందుకు మన శత్రువుని మిత్రుడుగా మార్చడు? నువ్వు ఎప్పుడు శత్రువుని శత్రువుగానే చూస్తావు, కానీ నా ప్రభువు నీ శత్రువుని మిత్రుడుగా మార్చేస్తాడు. అంటే నీ శత్రువు నీకేం చేస్తాడు? స్నేహితుడుగా మారుస్తాడు.
నిజమే, నీ అత్తగారు శత్రువు అంటావు. నీ ప్రవర్తన దేవునికి ఇష్టమైనప్పుడు నీ అత్తగారిని అమ్మలాగా మార్చేస్తాడు దేవుని ఇష్టం. మొన్న ఈ మధ్యన ఒక భార్య భర్తలు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఒక భార్య అంటుంది, నా భర్త అండి నాకు భర్త కదండి, ఒక స్నేహితుడు లాంటివాడండి అని చెప్పింది. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు నీ భర్తను విలన్లా చూస్తాడు, ఎప్పుడు విలన్నే, ఎప్పుడు విలన్లా చూడకూడదు, నువ్వు హీరోలా చూడాలి. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. అంటే నేను మాట్లాడే మాట ఏంటంటే, ఇప్పుడు యాకోబు దేవునికి ఇష్టడుగా ఆ రాత్రి మారితే తన అన్నగారిని శత్రువు అన్నగారిని ఏం చేశాడు? మిత్రుడుగా దేవుడు మార్చాడు. బైబిల్లో చాలా సందర్భాల్లో శత్రువులైన వారిని మిత్రులుగా మార్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఈ రాత్రి ధ్యానించడానికి సమయం లేదు, కానీ నేను ఒక మాట చెప్తాను, నీ ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉందనుకోండి, నీకు ఎటువంటి భద్ర శత్రువునైనా దేవుడు ఏం చేస్తాడు? మిత్రుడుగా దేవుడు మార్చేస్తాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్. Praise the Lord. చివరిది ఏడో పాయింట్ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం, దయచేసి 5వ వాక్యాన్ని మనం చదువుదాం.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
హానోకు మరణము చూడకుండునట్లు
చూడండి, హనోకు మరణము చూడకుండునట్లు కొనుపోబడును.
కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిది ఏంటో తెలిసి ఏడవది, దేవునికి ఇష్టలైన వారు ఆయనతో కూడా కొనుపోబడతారట. చెప్పండి, దేవునికి ఇష్టడైన వారు చూడు, దేవునికి ఇష్టడైన సాక్ష్యం పొందును కాగా దేవుడు అతన్ని కొనుపోయెను గనుక.
అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు.
అంటే నేను అంటాను, దేవునికి ఇష్టలైన వారే రెండో రాకడలో ఆయనతో ఏమవుతారు? కొనుపోబడతారు. ఎవరండి? నువ్వు ఆయనకి ఇష్టలుగా ఉండకుండా టింగును ములిగేసాను టంగుని వెళ్ళిపోతానంటే పని అవ్వదు. అదవుతుందా? చాలా మందిలో ధీమా అదే, ములిగేచనగా వెళ్ళిపోతాడు. దైవజనులు చెప్పారు, కడబూరం మోగ ఉన్నప్పుడట రెప్పపాట్లో ఏమవుతారంటే మార్పు చెందుతారట. ఎవరో రెప్పమాటలో మార్పు చెందేది అని అంటే ఆయనకిష్టులైన వారు. ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే ఇక్కడ ఆనోకును గురించి. ఎవరి గురించి అమ్మా? హనోకు విశ్వాసమును బట్టి మరణము చూడకుండా కొనుపోబడ్డాడు. అతడు కొనుపోబడక ముందు దేవునికి ఇష్టుడని సాక్ష్యం పొందాడట.
అదే కోవలో దావీదే కాదు, అదే కోవలో ఇప్పుడు మనకి ఎవరు కనపడుతున్నారండి? హనోకు కూడా దేవునికి ఇష్టుడని సాక్ష్యం. ఇక్కడ కూడి ఉన్న నేను, మనమందరం కూడా దేవునికి ఇష్టులమని సాక్ష్యము పొందాలి. ఆ సాక్ష్యము మన జీవితంలో సార్థకం అవ్వాలి. ఇక్కడ వాక్యం సూటిగా చెప్తుంది ఏంటో తెలుసా? ఇష్టుడని సాక్ష్యము పొందిన గనక ఇప్పుడు ఆయనతో కూడా, ఎవరితో కూడా? రాకడలో వచ్చేటప్పుడు ఆయనతో కూడా కొనుపోబడతామా? మనం చేసే భక్తి ఎందుకు? పరలోకం వెళ్ళడానికేగా. ఆయనతో కొనుపోబడాలా? ఎవరు కొనుపోబడతారు ఆయనతోటి? ఆయనతో కొనుపోబడే వాళ్ళు ఎవరు? ఆయనతో ఉండే వాళ్ళు ఎవరు? ఆయనతో ఎత్తబడే వాళ్ళు ఎవరండి అనంటే ప్రియులారా, వాక్యము సూటిగా తేటగా చెప్తుంది ఏంటో తెలుసా? ఆయనకి ఇష్టుడని సాక్ష్యము పొందిన వారు మాత్రమే ఆయనతో కొనుపోబడతారు. ఆమేన్. ఈరోజు మనం చేసే భక్తి, ఈరోజు మనం ఉన్న విశ్వాసం, ఈరోజు మనకున్నటువంటి ప్రార్థన, ఈరోజు మనకున్నటువంటి నీతి, ఈరోజు మనకున్నటువంటి యథార్థత మనకిష్టుడని సాక్ష్యం ఇవ్వాలి. అలా ఉన్నవారిని మాత్రమే ఆయన ఏమవుతాడంటే కొనుపోబడతాడు, తీసుకెళ్తాడు. ఆయన ఎవడు పడితాడు వెళ్ళండి. నువ్వు ఎలా పడితే అలా జీవిస్తే, మార్పు చెందకపోతే, మార్పు పొందిన జీవితం నీకు లేకపోతే, అక్షరార్థంగా నీవు ఉంటే, మానవ రీతిగా నీవు ఆలోచిస్తే, దైవిక నేత్రాలతో నువ్వు చూడకుండా మానవ రీతిగా మనం ఆలోచిస్తే, మనిషి రీతిగా ఆలోచిస్తే మనకేమీ అర్థం కాదు, ఏమీ అర్థం కాదు. దేవునికి ఇష్టడుగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? కొనుక్కోబడతాం. హల్లెలూయా. ఎవరు కొనుక్కోబడతారండి చెప్పండి? ఆయనకి ఇష్టుడని సాక్ష్యము పొందిన వారు మాత్రమే. ఆయన అన్నారు, నేను ఆ మేఘమను ఆయనతో కూడా మనం సదాకాలం ఉండాలి. అంటే ఎప్పుడుంటావు ప్రభుతో సదాకాలం అంటే నీవు ఆయనతో కొనుపోబడినప్పుడు. ఎప్పుడు కొనుపోబడతావంటే ఆనోకులాగా దేవునికి ఇష్టుడని సాక్ష్యం పొందావు. ఇప్పుడు వరకు మనుషులకి ఇష్టమని సాక్ష్యం పొందావు, దేవునికి ఇష్టడని సాక్ష్యం పొందాలి. దావీదును గురించి దేవుడే నాకు ఇష్టానుసారైన మనుషుడని సాక్ష్యం ఇచ్చాడు. అలాగే ఇక్కడ హనోకు కూడా దేవునికి ఇష్టడని సాక్ష్యం పొందాడు. ఈ రాత్రి నీ సంగతి, నా సంగతి, మన సంగతి ఏంటి? దేవునికి ఇష్టలుగా మనం ఉంటున్నామా? ఒకసారి నేను చెప్తాను. దేవునికి ఇష్టలైన వాడిని ఇప్పుడు ఒంటరిగా విడిచిపెట్టడు. 2, దేవునికి ఇష్టలైన వాడిని ఆయన ఏం చేస్తాడు? తప్పిస్తాడు. 3, దేవునికి ఇష్టలైన వారికి తెలివి, జ్ఞానము, తెలివి, ఆనందం ఇస్తాడు. 4, దేవునికి ఇష్టలైన వారికి సమాధానాన్ని కలగజేస్తాడు. 5, దేవునికి ఇష్టలైన వారిని ఆయన గద్దించి సరి అయిన మార్గంలో పెడతాడు. 6, దేవునికి ఇష్టలైన వారిని శత్రువులను సహా మిత్రులుగా మారుస్తాడు. 7, దేవునికి ఇష్టలైన వారిని ఆయనతో కూడా కొనుక్కోబడతాడు. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. దైవజనురాలు మన ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రినైనా ఇక ఉపవాస కూడికలు అయ్యా నీ దాసులను సేవకులను అభిషేకించి ప్రభువా నాయన ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో నాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నీ దృష్టిలో ఇష్టలుగా ఉన్నవారికి ప్రభువా నీవు నాయనా కలుగజేసే మేలులు నాయనా నా తండ్రి నీకు వందనాలు. 7 విషయాలు మీరు మాతో మాట్లాడారు ప్రభువా. అయ్యా నాయనా నీకు ఇష్టలైన వారిని ప్రభువా నీ ఒంటరిగా విడిచిపెట్టవు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీకు ఇష్టలైన వారిని నీవు తప్పిస్తావని నాయనా అయ్యా 2 మారులు నాయనా తండ్రి సౌలు చేతిలో నుండి అయ్యా దావీదు గారిని నీవు తప్పించావు ప్రభువా, నీకు వందనాలు. అయ్యా నీకు ఇష్టలైన వారికి నైనా జ్ఞానాన్ని తెలివిని అయ్యా ఆనందమును అనుగ్రహిస్తావని మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నీకు ఇష్టలైన వారికి భూమి మీద సమాధానాన్ని కలుగజేస్తానని మాట్లాడావు ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. అయ్యా రక్తస్రావం స్త్రీతో నాయనా ప్రభువా అయ్యా నాయన అనేక వైద్యుల చేత తిప్పలు పడినప్పటికీ తండ్రి అయ్యా నీ యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత పొందుకుంటానని విశ్వాసముతో అయ్యా నీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రభువా అయ్యా మీకు స్వస్థతనిచ్చావు, సమాధానాన్ని ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీకు ఇష్టమైన వారికి నాయనా అయ్యా ఈ భూమి మీద నీవు సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీకు ఇష్టమైన వారిని ప్రభువా నాయనా తండ్రి నీవు తప్పిస్తావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయన ఈ రాత్రి ప్రభువా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభువా, నీకు వందనాలు. దేవా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. నీకు ఇష్టలైన వారిని నాయన నువ్వు గర్జిస్తావని మాట్లాడావు తండ్రి. యేసయ్యా నా ప్రభువా నీకు ఇష్టమైన వారిని ప్రభువా అయ్యా నీ దృష్టిలో ఇష్టలుగా ఉన్న వారిని ప్రభువా శత్రువులను మిత్రులుగా మారుస్తానని మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయన నీ దృష్టికి ఇష్టమైన వారు ప్రభువా కొనుపోబడతారని అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. ఆ సాక్ష్యము హానోకు పొందుకున్నాడు ప్రభువా. అయ్యా నా తండ్రి మా జీవితాల్లో మా బ్రతుకుల్లో ప్రభా యొక్క రెండవ రాకల్లో అయ్యా నాయన కొనిపోయే అనుభవం నాయనా తండ్రి ఆ మార్పు నాయన మేము పొందుకోవటానికి నీ దృష్టిలో మేము ఇష్టలుగా నడవటానికి సహాయం దయచేయండి. అయ్యా ఈ 7 విషయాలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి అయ్యా నాయన నీ వాక్యమునకు ఉపదేశానికి అప్పగించుకుని అయ్యా మనుషుల దృష్టిలో కాదు ప్రభువా నీ దృష్టిలో మేము ఇష్టలుగా ఉండాలి తండ్రి.
ఏమి చేస్తే, ఎలా బ్రతికితే, ఎలా జీవిస్తే ఇష్టలుగా ఉంటారో ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు నాయన. కూడి వచ్చిన బిడ్డలందరినీ, వాక్యాన్ని వింటున్న బిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరు నా దయతో జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ దృష్టిలో మమ్ములను నన్ను ఇష్టలుగా చేయండి ప్రభువా. అయ్యా ఇటువంటి ఆశీర్వాదాలన్నీ మేలులన్నీ మేము పొందుకునే కృప దయచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్లారా కూడినెల్లరకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్.